ఇదివరకు కూడా ఒక ప్రొడ్యూసర్ విషయంలో గొడవ వచ్చినప్పుడు బాలయ్య బాబు ఫైర్ చేశారు గన్ తీసుకొని. అలాగే ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్ల మీద బాలయ్య బాబు గారు గన్ తీసుకొని ఫైర్ చేసే అవకాశం ఉంది. అందుకని ప్రొడ్యూసర్లు కూడా భయపడుతున్నారు, భయపడి కూడా దాక్కుంటున్నారు బాలయ్య బాబు దొరకకుండా.
అంటే అట్లా ఫైర్ చేయడం అనేది కరెక్టే అంటారా?
వాళ్ళు చేసినటువంటి తప్పు అంత దారుణమైన మోసం ఎందుకు చేయాలి బాలయ్య బాబుని? వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకి 28 కోట్లు అనేవి బాలయ్య బాబు గారి స్థాయిలో చాలా చిన్న అమౌంట్.
మోసం చేస్తే శిక్షలు వేరే ఉన్నాయి కదా!
మోసం అదే,
కానీ మర్డర్ చేయడం కరెక్ట్ అంటారా?
ఆయన నమ్మించి ద్రోహం చేయడం కదా. ఇప్పుడు పరువు ఎవరిది పోయింది? బాలయ్య బాబు పరువు పోయింది.
ఓకే.
బాలయ్య బాబు గారు తన సినిమాని రిలీజ్ చేసుకోలేకపోయాడు. బాలయ్య బాబు గారు ఏం చేయలేక చేతులు ముడుచుకొని కూర్చున్నాడు బాలయ్య బాబు గారు అంటారు కదా.
ఓకే.
ఇప్పుడు అవమానం జరిగింది బాలయ్య బాబుకి, పెళ్లి అయిపోయింది, బాలయ్య బాబు పెళ్లి అయిపోయింది, ఆయన ఏడుస్తుంటాడు కూర్చొని.
అంటే ఇప్పుడు రాజకీయాలలో
కానీ ఇవన్నీ తెలియకుండానే సినిమా తీసారంటారా మీరు?
ఎవరు వాళ్ళకి తెలుసు.
వాళ్ళు ఇవన్నీ తెలుసుకోకుండానే సినిమా మరి
అదే అంటుంది Balayya Babu pan India star ఎదగకూడదు అని చేసిన కుట్ర ఇది.
అంటే బాలయ్య బాబుకి కూడా ఇదంతా తెలియకపోవచ్చు అంటారా?
బాలయ్య బాబు గారికి నిర్మాతల ఇంటర్నల్ విషయాలు తెలియకపోవచ్చు, వాళ్ళు చెప్పలేదు ఇన్ఫర్మేషన్.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడో మహేష్ బాబు టైంలో అయిన అప్పులకి బాలయ్య బాబు సంబంధం ఏంటి? మహేష్ బాబు గారు వన్ నేను ఒక్కడిని అనే సినిమా, ఆగడు అనే సినిమాలో అయిన అప్పులు అవి. అప్పుడు అప్పులకి ఇప్పుడు
వీళ్ళది కూడా తప్పు కదా! మరి ఇన్ని రోజులు మోసపోయినటువంటి ప్రొడ్యూసర్‌లు కూడా అన్ని రోజులు సినిమా తీస్తున్నప్పుడు
ప్రొడ్యూసర్ది సరే,
అంటే వాళ్ళు పెద్ద సినిమా ఇన్ని రోజులు
ప్రొడ్యూసర్లది మోసం ఉంది. ప్రొడ్యూసర్లు మోసం ఉన్నప్పుడు కాదు, వెనక హీరో సంస్థ కూడా మోసం ఉంది.
వాళ్ళది గట్టి అవకాశము చూసుకొని అది చేయాలని చూస్తున్నారా?
ఫైనాన్షియల్స్ మరి సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారు అదే అడిగే క్వశ్చన్. సంవత్సరం నుంచి వాళ్ళు అప్పుడు కోర్టు కేసు చేసుకోవచ్చు కదా. సంవత్సరం క్రితమే కోర్టు కేసు వేసుకొని అప్పుడే వసూలు చేసుకో. నిజంగా వసూలు చేసే ఉద్దేశం ఉంటే వాళ్ళకి మనీ కావాలా, బాలయ్య బాబు గారు సినిమా ఆపడం కావాలా అని చూస్తే బాలయ్య బాబు సినిమాని ఆపడమే వాళ్ళ టార్గెట్, మనీ కాదు, మనీ కానే కాదు.
కాదు.
ఎందుకంటే నిజంగా డబ్బులు వసూలు చేసుకునే పని అయితే సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారు వాళ్ళు?
అంటే తొక్కేయడం అని అంటే ఇప్పుడు ఎదిగిన అతను కాదు కదా! ఎప్పటినుంచో ఎదుగుతున్నాడు కదా! మరి ఎలాంటి పాత సినిమాలు ఏమి చేయలే కదా!
కాదండి, ఇది బాలయ్య బాబు గారి పాన్ ఇండియా ఫస్ట్ సినిమా.
ఓకే.
ఇది స్పెషల్ ఉంది. అఖండ2 స్పెషల్ ఏంటంటే బాలయ్య బాబు గారి మొదటి పాన్ ఇండియా సినిమా ఇది అఫీషియల్గా. అందుకని Balayya Babu pan India star అవ్వకూడదు. ఇదివరకు అంతా కూడా వీళ్ళందరూ అయ్యారు, మన ప్రభాస్ గారు అయ్యారు, చిన్న చిన్న హీరోలు కూడా. అల్లు అర్జున్ చిన్న హీరో కానప్పటికి కూడా బాలకృష్ణ గారితో పాటు చిన్న హీరోలే కదా, వాళ్ళే అయినప్పుడు బాలయ్య గారు ఎందుకు అవ్వకూడదు అనే ఉద్దేశం ఆయన రియలిస్టిక్గా.
అంటే ఇప్పుడు బాలయ్య బాబు అయితే కూడా తెలంగాణకే కదా మంచి పేరొచ్చేది. అంటే మన ఇండస్ట్రీకే కదా మంచి పేరొచ్చేది.
అదే ఇండస్ట్రీలోని పెద్దలే కుళ్ళుతో బాలయ్య బాబు గారు సక్సెస్ అవ్వకూడదనే తొక్కేయాలని
అది ఆలోచించలేదంటారా?
ఎవరు సార్ అంత అవసరం ఎవరికుంది బాలయ్య బాబు గారు సక్సెస్ అవ్వకూడదని?
డైరెక్ట్గా చెప్తుందంటే మెగా ఫ్యామిలీ హ్యాండ్ ఉంది తెర వెనక హస్తము.
వాళ్ళకేం అవసరం సార్, వాళ్ళదే కదా ప్రభుత్వము.
రీసెంట్గా గొడవలు అయినాయి కదా, లేదు రీసెంట్గా గొడవలు అయినాయి కదా, బాలయ్య బాబు మెగా ఫ్యాన్స్ మధ్య చాలా గొడవలు నడుస్తున్నాయి.
అదేలే,
అంటే వాళ్ళకు నడుస్తున్నాయంటారా?
అట్లానా?
ఈ రాజకీయాల వాళ్ళు
రాజకీయాల కారణం,
వాళ్ళు చేస్తున్నారంటారా?
తెర వెనక వాళ్ళుండి రాజకీయ నాయకుల యొక్క కారణం.